వస్త్రముల సేవా కార్యక్రమానికి మాచర్ల తహసీల్దార్ కార్యాలయం తహసీల్దారు విజయవాడ గారి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం దాతల సహాయంతో ముఖ్యంగా న్యూటన్స్ కాలేజీ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు సహాయంతో, అలాగనే మా రామకృష్ణ సేవా సమితి వారు ఇంకొంచెమంది అసోసియేషన్స్ ఉన్నారు, వారి యొక్క తోడ్పాటుతో కొన్ని వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు ఈరోజు విజయవాడ పంపుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చాలా కొంచెం చెప్పుదగిన కార్యక్రమం కాదు. అనుకోకుండా ప్రకృతి వైపరీత్యం జరిగి ఆగస్టు 37వ తారీఖున దాదాపు 130 సంవత్సరాల క్రితం పడినట్టు వర్షం ఆ రోజు పడ్డది. అంత భారీ వర్షానికి బుడమేరు ఉప్పొంగి అనుకోకున్నటువంటి సంఘటనతో విజయవాడ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయి పాపం కరెంటు వ్యవస్థ అంతా కుప్పకూలిపోయింది. వాటర్ అన్నీ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం వాటర్ మునిగిపోయి తినడానికి తిండి లేక, నీరు లేక, కరెంట్ లేక నానా ఇబ్బంది పడుతుంటే స్వయంగా ముఖ్యమంత్రి వర్యుల రంగంలో దిగి ఆ యొక్క సహాయార్థం చాలా సహాయపడ్డారు. అలాగనే ఆ కలెక్టర్ గారి యొక్క పల్నాడు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాలతో ఈ యొక్క రెవెన్యూ మాచర్ల తహసీల్దార్ కార్యాలయం వారు స్వచ్ఛంద సేవల సహాయంతో ఈ యొక్క వాటర్ బాటిల్స్ని, అలాగనే బిస్కెట్ ప్యాకెట్లు, క్యాండిల్స్, అగ్గిపెట్టెలు కూడా పంపుతున్నారు. నిజంగా చాలా గొప్ప విషయం. మానవ సేవయే మాధవ సేవ అంటారు Swami Vivekananda. Service to man is service to God. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేతులు మిన్న అంటారు మదర్ తెరిసా. ఈరోజు నిజంగా మదర్ తెరిసా గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఈరోజే పంపడం కూడా చాలా ఆనందదాయకం. అలాగనే మన తహసీల్దార్ వారికి, దాతలు శ్రీనివాసరెడ్డి గారికి, మిగిలిన దాతలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.